అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
రామాపురంలో ఆ ఏడాది చలి పులిలా విరుచుకుపడుతుంది. పొద్దున్న ఎనిమిది గంటలైనా జనం రగ్గుల్లో నుంచి బయటకు రావటం లేదు. కాని సూర్యకాంతం గారింట్లో మాత్రం ఐదు గంటలకే యుద్ధం మొదలైంది. వంటింట్లో గిన్నెల చప్పుడు, సూర్యకాంతం కేకలు ఆ వీధి చివరి వరకు వినిపిస్తున్నాయి.
ఒసే కామ్లీ, ఎక్కడున్నావు? ఆ వేడి నీళ్ళు ఇంకా కాగలేదా? పొయ్యి మీద గిన్నె పెట్టి గంట అయ్యింది. నువ్వు నీళ్లు కాస్తున్నావా లేక ఆ నీళ్లతో కబుర్లు చెప్తున్నావా?
వంటింట్లో నుంచి కోమలి బయటకొచ్చింది. ఆమె చలికి గజగజ వణుకుతుంది.
అత్తయ్య అరుస్తారేంటి? నేను మాత్రం ఏం చేయను? ఈ చలికి ఆ గ్యాస్ స్టవ్ మంట కూడా వణుకుతూ వస్తుంది. నీళ్ళు అసలు వేడెక్కట్లే. పైగా ఆ గిన్నె కూడా చల్లగా ఐసు గడ్డలా ఉంది. నీకిన్ని సాకులు దొరుకుతాయి గాని పని మాత్రం అవదు. అసలు నువ్వు పొయ్యి వెలిగించావా లేక గాలి కారిపోయిందో చూసావా? వెలిగించే ఉంచానత్తయ్య, కావాలంటే మీరే వచ్చి చూడండి. నా చేతులు చలికి మొద్దు బారిపోయాయి. కనీసం గరిటె పట్టుకుందామన్నా కూడా చేతికి దొరకట్లేదు.
సూర్యకాంతం విసుగ్గా హాల్లోకొచ్చింది. అక్కడ సోఫాలో రామారావు నిలువెల్లా రగ్గుగప్పుకొని కేవలం ముక్కు మాత్రమే బయటపెట్టి గురకబెడుతున్నాడు. అది చూసి సూర్యకాంతం కోపం నశాలానికంటింది.
యావండి, కుంభకర్ణుడు తమ్ముళ్లాగా ఇంకా రగ్గు ముసుగు తన్ని పడుకున్నారేంటి? లేవండి, సమయం ఎనిమిదవుతుంది.
కాంతం, అబద్ధాలాడకు. గోడ గడియారం ముళ్ళింకా ఆరు దాట్లా. అయినా బయట ఉష్ణోగ్రత చూసావా? మైనస్ డిగ్రీల్లాగా ఉంది. ఈ చలిలో రగ్గు తీస్తే నా ప్రాణం పోద్ది.
ప్రాణం పోదు గాని ముందు లేచి ఆ పాలాడి దగ్గర పాలు తీసుకోండి. ఆడు చలికి రాలేదని అగ్గొడతాడు. మనం కాఫీ తాగకుండా ఎట్టా బతుకుతాము?
కాఫీ లేకపోతే కషాయం తాగుదాం గాని నేను మాత్రం ఈ రగ్గులోంచి బయటకు రాను. కావాలంటే ఆ పాలాన్ని నేరుగా బెడ్రూమ్కొచ్చి పాలు పోయమని చెప్పు. సూర్యకాంతం తలబాదుకుంటూ ఉండగా బాత్రూం వైపు నుంచి రాజేష్ పళ్ళు టపటపా కొట్టుకుంటూ వచ్చాడు. వాడి పరిస్థితి చూస్తుంటే చలిజ్వరం వచ్చిన వాళ్ళలా ఉన్నాడు. అమ్మా అమ్మా, అర్జెంటుగా ఒక హెల్ప్ చేయాలి.
ఏంట్రా, నీ పెళ్ళమేమో నీళ్లు కాయలేక చేస్తుంది, నువ్వేమో సహాయం అడుగుతున్నావు. ఏంటి సంగతి?
అమ్మా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది. కానీ చలిలో స్నానం చేయాలంటే భయంగా ఉంది. ఈ ఒక్క రోజుకి స్నానం చేయకుండా వెళ్తే ఏమవుతుంది? ప్లీజ్ అమ్మా, పర్మిషన్ ఇవ్వమ్మా.
ఛీ దరిద్రుడా, స్నానం లేకుండా ఆఫీస్కి వెళ్తావా? నా పరువు తీయడానికి పుట్టారా అందరూ. మొన్నటికి మొన్న మీ నాన్నగారు స్నానం చేయకుండా పౌడర్ కొట్టుకుని పెళ్లికెళ్లారు. ఇప్పుడు నువ్వేమో ఆఫీస్కి వెళ్తావా? అత్తయ్య పాపం పోనీలేండి, నేను కూడా ఈరోజు స్నానం చేయలేదు. కేవలం ముఖం మాత్రమే కడుక్కున్నాను. ఎలాగో స్వెటర్లు వేసుకుంటాం కదా, లోపల స్నానం చేస్తామో లేదో ఎవరికి తెలుసు. ఓహో, దొందు దొందే అన్నమాట. మీరు మారలే. సర్లే, ఆ గేజర్ ఆన్ చేసి ఒక మగ్గు నీళ్లు తల మీద పోసుకో, లేకపోతే ఆఫీసులో నీ దగ్గరికి ఎవరో రారు.
అప్పుడే రామారావు ఫోన్ మోగింది. ఆయన రగ్గులో నుంచి ఒక చేతిని పాములా బయటకు తీసి ఫోన్ లిఫ్ట్ చేశాడు.
ఫోన్ మాట్లాడగానే ఆయన ముఖంలో వెయ్యి వాట్ల బల్బు వెలిగినంత ఆనందం కనిపించింది. రగ్గు పక్కకి విసిరేసి, కాంతం, ఓ కాంతం, ఒక బంపర్ ఆఫరు.
ఏంటి, లాటరీ గాని తగిలిందా లేక బంగారు రేటు తగ్గిపోయిందా? అంతలా గెంతుతున్నారు, అసలు చలేవైంది మీకు?
చలి పారిపోయింది కాంతం. నా చిన్ననాటి స్నేహితుడు చలి చెరుపుతున్నాడుగా, వాడు పక్కూరు హిమగిరిలో ఉంటాడు. అక్కడ వాళ్ళింట్లో పెద్ద ఫంక్షన్ అంట. మనల్ని అందరినీ రమ్మని పిలిచాడు.
ఫంక్షన్కైతే వెళ్దాం కానీ అందులో బంపర్ ఆఫర్ ఏముంది?
అక్కడే ఉంది అసలు కిటుకు. ఆ ఊరి పేరు హిమగిరైనా అది ఆరోగ్య గ్రామం అంట. అక్కడికెళ్తే మన ఒళ్ళొప్పులు, జలుబులు, కీలవాతాలన్నీ మాయమైపోతాయంట. అక్కడేదో ప్రత్యేకమైన వాతావరణం ఉందంట. వేడి నీటి గుండాలు కూడా ఉంటాయంట.
నిజమా? నన్ను నడుము నొప్పి కూడా తగ్గిపోద్దా? వేడి నీళ్ళలో మునగొచ్చా? అయితే వెళ్దాంలేండి. కోమలి పదవే, బట్టలు సర్దు, నా పట్టు చీరలు ఆ కొత్త స్వెటర్ పాక్ చేయి.
అమ్మా, ఆ ఊరి పేరు హిమగిరి అంటున్నాను నాన్న. అంటే అక్కడ మంచు కురుస్తుందేమో. ఈ చలిలో అక్కడికి వెళ్తే మనం గడ్డ కట్టుకుపోతామేమో.
ఏవండి, భయపడకండి, వెళ్దాం పదండి. కొత్త ప్రదేశం కదా, టూర్ లాగా ఉంటుంది. నేను కొత్తగా కొన్న మా ప్లేయరు గ్లౌజులు వేసుకోవడానికి ఇదే మంచి ఛాన్స్. ఆ నీకు ఆ ముచ్చట ఒక్కటే తక్కువైంది, ఫ్యాషన్ షోకి వెళ్తున్నట్టుంది నీ తీరు. సర్లే సర్లే, తొందరగా కానివ్వండి. రాజేషు, కారు తీరా.
అందరూ హడావిడిగా తయారై కారులో బయలుదేరారు. సాయంత్రం ఐదు గంటలకల్లా హిమగిరి ఊరి పొలిమేరలకు చేరుకున్నారు. అక్కడ వాతావరణం చూసి అందరికీ నోట మాట రాలేదు. చెట్లన్నీ మంచుతో కప్పబడి ఉన్నాయి. రోడ్ల మీద పొగమంచు దట్టంగా ఉంది.
యావండి, మనం ఇంకెంత దూరం వెళ్ళాలి? ఈ రోడ్డు చూస్తుంటే ఏదో అడవిలో వెళ్తున్నట్టుంది. మనుషులు ఎవరు కనిపించట్లేదండి.
దగ్గర్లోనే కాంతం, ఆ బోర్డు చూడు, హిమగిరి స్వాగతం అని రాసుందిగా.
అత్తయ్య, బయట చూడండి, చెట్లన్నీ మంచుతో కప్పబడి ఉన్నాయి. చాలా అందంగా ఉంది కదూ. అందం ఏడిసినట్టుంది ఆ మంచు చూస్తుంటేనే నాకు వణుకు పడుతుంది. త్వరగా ఆ చలపతింటికి వెళ్తే హేడరేసుకుని కూర్చోవచ్చు.
కారు చలపతి ఇంటి ముందు ఆగింది. కాని అక్కడ ఒక వింత దృశ్యం కనిపించింది. ఆ వీధిలో ఇళ్లన్నీ చాలా అందంగా ఉన్నాయి. కాని ప్రతి ఇంటికి పెద్ద పెద్ద తాళాలేసున్నాయి. ఒక్క కిటికీ కూడా తెరిచిలేదు. ఊరు మొత్తం శ్మశానంలా నిశ్శబ్దంగా ఉంది. నాన్నా, ఈ ఊళ్ళో ఇళ్ళన్నీ మూసున్నాయేంటి? రోడ్ల మీద ఒక్క మనిషి కూడా లేడు. నాకు అదే అర్థం కావటం లేదురా. ఆగండి, ఆ చలపతికి ఫోన్ చేస్తాను. రామారావు ఫోన్ చేస్తూ ఉండగా పైనుంచి ఎవరో పిలుస్తున్న శబ్దం వినిపించింది. ఓయ్ రామారావు, కింద కాదు పైకి చూడబోయ్, పైకి. యారా చలపతి, అక్కడ మేడ మీద ఉన్నావేంటి? కిందకిరా, తాళంది. రామారావు వచ్చేసారా? రండి రండి, ఆ పక్కనే మెట్లున్నాయి, నేరుగా మేడ మీదకొచ్చేయండి. సూర్యకాంతం విసుక్కుంటూ మెట్లెక్కింది. అందరూ మేడ మీదకు వెళ్ళగానే అక్కడ కనిపించిన దృశ్యం చూసి షాక్ తిన్నారు. ఆ చలిలో ఆరు బయట మేడ మీద మంచాలు వేస్తున్నాయి. ఊరి జనమంతా అక్కడే ఉన్నట్లుగా అనిపించింది.
రండి వదిన గారు, రండి రాజేషు, బావున్నారా? స్వాగతం సుస్వాగతం.
బాగుండడం దేవుడు ఎరుగు బాబు. ముందు ఆ కిందింటి తాళం ఇవ్వు, లోపలికెళ్ళి హీటర్ వేసుకుని కూర్చుంటాం. చలికి ప్రాణం పోతుంది. నా కాళ్ళు అప్పుడే మొద్దు బారిపోయాయి.
<laughs> వదిన గారు, మీరు జోకులు బాగా వేస్తారు, కానీ అది కుదరదుగా.
ఏం కుదరదో? తాళం ఇవ్వడం కుదరదా? వేడి నీళ్ళ గుండం ఏది?
వేన్నీళ్ళ? అబ్బే, అది మా ఊరి పేరు వినగానే జనాలకొచ్చే భ్రమ. మా ఊరి స్పెషాలిటీ ఏంటంటే శీతాకాలం నాలుగు నెలలు మేమెవ్వరం ఇళ్లల్లో పడుకోం. కేవలం మేడ మీద, ఇదిగో ఈ గాలిలో ఆరు బయట చలిలోనే పడుకుంటాం. ఏంటంకుల్ మీరు జోక్ చేస్తున్నారు కదా? ఈ చలిలో బయట పడుకుంటే పొద్దున్నే లేచేటప్పుడు మనుషులుగా లేము, ఐస్ గడ్డలా లేస్తాం.
అవును మావయ్య గారు, ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయల గడ్డ గట్టిపోతాం.
అదే మా సీక్రెట్ అమ్మాయి. చలిలో పడుకుంటే చర్మం గట్టిపడుద్ది, రోగ నిరోధక శక్తి పెరుగుద్ది. ఇంట్లోపల పడుకుంటే గోడల నుంచి వచ్చే వేడి మనిషికి బద్ధకం ఇచ్చుద్ది. అందుకే మా ఊరి ఆచారం ప్రకారం చలిలో ఇంటి మేడపైన పడుకోవాలి. కింద ఇళ్ళని తాళాలేసుంటాయి, ఎవరి దగ్గర తాళాలుండవు, ఆ దేవుడి దగ్గరే ఉంటాయి. సూర్యకాంతం తలపట్టుకుని కూలబడిపోయింది. ఆమెకు ఏడుపొక్కటే తక్కువైంది.
ఏమండి ఎన్నారా, ఈయనకి పిచ్చి ముదిరినట్టుంది. మేడ మీద పడుకోవాలా? నేను రాను, మనం ఇప్పుడే వెళ్ళిపోదాం పదండి. నాకు ఈ ఆరోగ్యం వద్దు, ఈ ఆచారము వద్దు.
అయ్యో కాంతం, ఆలోచించు. ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటలయింది. ఘాట్ రోడ్డు మీద మంచు కురుస్తుంది. ఇప్పుడు కారులో వెళ్ళటం చాలా ప్రమాదం. ఈ ఒక్క రాత్రి అడ్జస్ట్ అయిపోదాం.
అత్తయ్య భయపడకండి, నా దగ్గర రెండు ఎక్స్ట్రా రగ్గులున్నాయి. మనం ఒకరినొకరు హగ్ చేసుకొని పడుకుందాం. నీ మొఖమే, నీ హగ్గు నాకు వద్దులే గాని చలపతి గారు, మాకు చాలా ఆకలిగుంది. కనీసం తినడానికి ఏమైనా వేడిగా పెడతారా? వేడి వేడి సాంబార్ ఉంటే తీసుకురండి.
చలపతి ఆనందంగా తల ఊపి భోజనాలు వడ్డించమని అతని భార్యకు చెప్పాడు. అందరూ ఆశగా విస్తరాకుల ముందు కూర్చున్నారు. కాని వడ్డించిన పదార్థాలు చూసి సూర్యకాంతం నోరు వెళ్ళబెట్టింది.
ఏంటిది, పెరుగు అన్నమా? ఎంత చల్లగుంది, పొగలొచ్చి అన్నం లేదా?
అది పెరుగన్నం కాదు వదిన గారు, అది చలి చద్దన్నం. మా ఊరి స్పెషాలిటీ. చలికి విరుగుడు చలే. ఏడి పదార్థాలు తింటే బాడీ షాక్ అవుద్ది. అందుకే మేము ఐస్ క్రీము, చల్లటి మజ్జిగ, ఫ్రిడ్జ్లో పెట్టిన పళ్ళు మాత్రమే తింటాం. ఇదిగోండి స్ట్రాబెర్రీ ఐస్ క్రీం తినండి.
ఓ నీ దొంపదెగ, ఈ చలిలో ఐస్ క్రీమ్ ఏంట్రా బాబు? నా పళ్ళుడు చేతికొచ్చేలాగున్నాయి. నేను తిననుగాక తినను. అత్తయ్య తప్పదు కదా, ఏదో ఒకటి తినండి, లేకుంటే ఆకలికి చచ్చిపోయేలాగున్నాం. అత్తయ్య ఒక్కసారి ఊహించుకోండి, ఇది వేడివేడి బిర్యానీ అని ఊహించుకొని తినేయండి.
కాంతం సర్దుకో, రేపుదయం ఎలాగూ హోటల్కి వెళ్దాం, కళ్ళు మూసుకొని మింగేయి. నాన్నా, మనం ఎక్కడికి వచ్చాం? ఇది ఊరా లేక సైకోల వార్డా?
అందరూ అయిష్టంగానే ఆ చల్లటి తిండి తిని చలికి వణుకుతూ పడుకోవటానికి సిద్ధమయ్యారు. చలపతి కొన్ని పలుచటి దుప్పట్లు తెచ్చి ఇచ్చాడు. ఇదిగోండి, ఈ పల్చటి దుప్పట్లు కప్పుకోండి, గట్టిగా ముసుగు దనకండి, స్వచ్ఛమైన చల్లగాలి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళాలి, అప్పుడే ఆరోగ్యం.
రేయ్ చలపతి, ఈ దుప్పటా లేక కర్చీఫా? దీంతో నా కాళ్ళు కూడా కప్పబడదు. నా బ్యాగ్లో ఉన్న నా సొంత రగ్గులే తీసుకుంటాను.
అయ్యో, అవి వాడకూడదు వదిన గారు, రగ్గు వాడితే ఆచారం తప్పుద్ది. గుడ్ నైట్ అని చెప్పి పక్కకు వెళ్ళిపోతాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలు. గాలి గయ్యుమంటూ వీస్తుంది. అందరూ పక్కపక్కనే ముడుచుకొని పడుకున్నారు.
ఓసే కోమలే, తీవే కాలు. అసలే నేను ఐస్ ఫ్రూట్ల గడ్డగట్టిపోయి ఉన్నా, నీ బరువెందుకే? సారీ అత్తయ్య, తెలియకుండానే వేసేశాను. నాకు బాగా చలిగా ఉంది. మనం ఒక పాట పాడుకుందామా? ఉత్సాహంగా ఉంటుంది. పాట పాడితే చలిపోతుందా? నోరు మూసుకుని పడుకో.
అమ్మా, నా వల్ల కాదు, నా కాళ్ళు చేతులు స్పర్శ కోల్పోయాయి. నేను ఎలాగైనా కిందకి వెళ్ళి కారులో పడుకుంటాను. కారు అద్దాలు వేసుకుంటే కొంచెమైనా బెటర్గా ఉంటుంది.
నేను కూడా వస్తానురా. ఈ చలపతిగాడి పిచ్చి ఆచారం తాగలయ్యా. ఆడిని రేపొద్దు లేవగానే కొడతాను చూడు.
అందరూ దొంగల్లా మెల్లగా మెట్లు దిగి కిందకొచ్చారు. గేటు దగ్గరికి వెళ్ళగానే రాజేష్ నిరాశగా ఉన్నాడు. ఛా, గేటుకి పెద్ద తాళం వేసింది నాన్న, ఇప్పుడు మనం బయటకు వెళ్ళలేం.
కర్మరా కర్మ, ఇప్పుడు ఎట్టారా? మళ్ళీ పైకి పోవాలా? ఆ గాల్లోనే పడుకోవాలా? అత్తయ్య ఒకసారి ఆగండి, ఆ కిటికీలో నుంచి చూడండి, ఏదో వెలుతురు వస్తుంది. అది చలపతి మామయ్య రూమ్లా ఉందే.
సూర్యకాంతం ఆశ్చర్యంగా ఆ కిటికీ దగ్గరికి వెళ్ళింది. అందరూ లోపలికి తొంగి చూశారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి సూర్యకాంతం కళ్ళు బైర్లు గమ్మాయి. లోపల చలపతి ఒక పెద్ద రూమ్ హీటర్ వేసుకుని మెత్తటి పరుపు మీద కూర్చొని టీవీ చూస్తున్నాడు. పక్కనే వాళ్ళ ఆవిడ వేడివేడి పకోడీలు వేసిస్తుంది. చలపతి వాటిని ఆనందంగా తింటున్నాడు.
ఓరి దొంగ సచ్చినాడా, మమ్మల్ని మేడ మీద అంత చలిలో చంపి నువ్వు లోపల పకోడీలు తింటావా? ఎంత మోసం!
ఇది అన్యాయం కాంతం, ఇది ఘోరమైన మోసం. స్నేహితుని నమ్మితే నట్టేట ముంచాడు. సూర్యకాంతం పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయి తీసుకుని కిటికీ తలుపుని బండరాయితో గట్టిగా కొట్టింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి చేతిలో పకోడీ కింద పడేశాడు చలపతి.
తీరా తలుపుది. తలుపు తీయపోయితే ఈ రాయి పెట్టి నీ తల పగల కొడతా. దొంగ వెదవా, ఆచారం అంటావరా ఆచారం?
చలపతి భయంతో పరుగున వచ్చి తలుపు తీశాడు. సూర్యకాంతం, కోమలి, రాజేష్, రామారావు లోపలికి యుద్ధం చేసినట్టుగా దూసుకెళ్లారు.
ఏంట్రా ఇది? మమ్మల్ని ఆచారం పేరుతో చల్లో పడుకోబెట్టొచ్చి నువ్వు హీటర్ వేసుకుని ఎంజాయ్ చేస్తావా? ఎవర్రా నువ్వు? మనిషివా మంచు కొండవా? నీకు సిగ్గులేదురా?
అయ్యో వదిన గారు, ఏనండి, ఆచారం నిజమే, కానీ అది గెస్ట్లకి మాత్రమే. మేము ఈ ఊళ్ళో అలవాటు పడిపోయాంగా, మాకు బోరు కొడుతుంది. అందుకే మేము లోపల పడుకుంటాం. మీరు మీ ఆరోగ్యం బాగుండాలనే కదా నేను ఇట్టా చేశాను.
ఆరోగ్యం సంగతి దేవుడెరుగు మావయ్య. మా అత్తయ్య గారికి కోపం వస్తే ఆరోగ్యం కాదు, ఆయుష్ పోతుంది. మీరు అనవసరంగా రిస్క్ తీసుకున్నారు.
రాజేషు, ఆ హేటటు తిప్పు, నా కాళ్ళ వైపు పెట్టు. కామలి, ఆ పకోడీలు ప్లేట్ లాక్కురావే, మొత్తం లాక్కొచ్చేయి. రామారావు గారు, మీరు ఆ రగ్గు లాక్కోండి.
వదిన గారు, అది నా రగ్గు, నాకు చలేస్తుంది
నోర్మోయ్, నీకు చాలా అలవాటేగా, నువ్వెళ్ళి మేడ మీద పడుకో పో, నీకు ఆరోగ్యం వచ్చిద్ది. అబ్బా ఎంత బాగుందో వేడివేడి పకోడి, ప్రాణం లేసొచ్చింది
అని పకోడీ తింటూ అంటుంది కాంతం. ఆ రాత్రంతా చలపతిని బయట నిలబెట్టి సూర్యకాంతం ఫ్యామిలీ లోపల హీటర్ ముందు హాయిగా పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం వాళ్ళు కారెక్కి వెళ్తుంటే చలపతి బిక్కమొహం వేసి నిలబడ్డాడు.
రేయ్ చలపతి, మనిషికి చలేస్తే సెటర్ వేసుకోవాలి గాని బిల్డప్ ఇస్తే ఎట్టాగే ఉంటది. వస్తావరా, మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి రాము. ఇంకోసారి గనక ఫోన్ చేశావంటే ఫోన్లో నుంచి వచ్చి కొడతా.
బాయ్రా చలపతి, ఆరోగ్యం జాగ్రత్త, మేడ మీద పడుకోకు, జలుబు చేసుద్ది. ఇక కారు వేగంగా రామాపురం వైపు దూసుకెళ్ళింది. అమ్మయ్యా, బతికిపోయాం కాంతం. ఇంటికెళ్ళగానే ఏం చేస్తావ్?
ఏం చేస్తానా, వారం రోజుల వరకు ఆ గ్యాస్ పొయ్యి పక్కనే కూర్చుంటా. నా ఒంట్లో ఉన్న చలి మొత్తం ఆవిరైపోవాలి. అప్పుడు గాని నేను మామూలు మనిషిని కాలేను. నేను మాత్రం ఆ కొత్త స్వెటర్ని బీరువాలో దాచేస్తాను. నాకు అది చూస్తేనే భయం వేస్తుంది. హిమగిరంటేనే వణుకు పడుతుంది.
నేను మాత్రం ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టి వేడినీళ్లతో రెండు గంటల పాటు స్నానం చేస్తాను. అందరూ ఆ మాటకి గట్టిగా నవ్వుకున్నారు. ఆ చలి గ్రామం వాళ్ళకి ఒక మరిచిపోలేని వణుకు పుట్టించే జ్ఞాపకంగా మిగిలిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా చలి ప్రదేశాలకు వెళ్ళి ఇబ్బంది పడ్డారా? అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. పేదింటి అమ్మాయి రెండో భాగం. ఇక మరుసటి రోజు సూర్యోదయానికి రెండు గంటల ముందే ఇల్లంతా సందడిగా ఉంది. నిన్న రాత్రి అత్తగారు చెప్పిన సత్యనారాయణ వ్రతం కోసం కోమలి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. తలస్నానం చేసి పట్టుచీర కట్టుకుని వంటగదిలో ప్రసాదం సిద్ధం చేస్తుంది. సూర్యకాంతం వరండాలో కూర్చొని పూజ సామాగ్రిని సరిచూస్తూ ఉంటుంది.
కోమలే, అన్నీ సర్దేవా? పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అన్నీ ఒక ప్లేట్లో పెట్టు. పట్టు వస్త్రం మర్చిపోయావా? అన్నీ పెట్టానత్తయ్యా. ఇదిగోండి ప్రసాదం కూడా సిద్ధమైంది. గోధుమ రవ్వ ప్రసాదం. మీరు చెప్పినట్టే నెయ్యి బాగా వేసి చేశాను. ద్రాక్ష పండు, జీడిపప్పు కూడా వేశాను. వాసన చూసి చెప్పండి. వాసన ఎక్కడ దాకా వస్తుందిలే, చాలా బాగా వస్తుంది. సరే, దాన్ని ఒక గిన్నెలో పెట్టు. రాజేష్ని లేపావా? ఇంకా పడుకున్నాడా ఎదవా? పూజకి సమయం అవుతుంటే.
లేచానమ్మా, లేచాను. ఈరోజు నాకే అలారం పెట్టక్కర్లేదు. మీ ఇద్దరి గొంతులు ఈ ప్రసాదం వాసన నన్ను నిద్రలేపేశాలే. కోమలి, చాలా కష్టపడుతున్నావు.
ఇందులో కష్టమేముందండి, అత్తయ్య గారు అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు. నాకు ఇది పెద్ద అదృష్టం.
నేనెళ్ళి మంచి మల్లెపూలు, కమలాలు, అరటిపళ్ళు అన్నీ తెచ్చాను. పంతులు గారు పొద్దున్నే ఫోన్ చేశారు. రామారావు గారు తొమ్మిది గంటలకి ముహూర్తం, ఆలస్యం చేయబాకండి అని.
చూశారా, ఆయనకున్న శ్రద్ధ కూడా మనకు లేదు. కోమలి, తొందర కాని. రాజేషు, నువ్వు స్నానం చేసి తయారవ్వు. రామారావు గారు మీరు కూడా. ఇక మనందరం కలిసి ఎనిమిదిన్నర కల్లా గుళ్ళో ఉండాలి. అత్తయ్యగారు, నేను ఇంకో ఐదు నిమిషాల్లో అన్ని సర్దిస్తాను, మీరు వెళ్ళి తయారవ్వండి. నేను పళ్ళెం సిద్ధం చేస్తాను. నాకు చెప్తున్నావా? సరేలే, అన్నీ నీకు అప్పగించాను. ఏ లోటు రాకుండా చూసుకునే బాధ్యత నీదే. నిన్న శారదా ముందు నా పరువు నిలబెట్టావు. ఈరోజు గుళ్ళో నలుగురిలో కూడా నా పరువు నిలబెట్టాలి మరి, అర్థమైందా? తప్పకుండా అత్తయ్య, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయను.
కుటుంబం అంతా తయారై పూజా సామాగ్రితో గుడికి బయలుదేరారు. గుడి అప్పటికే భక్తులతో నిండుంది. పంతులుగారు వ్రతం కోసం మండపం సిద్ధం చేస్తున్నారు. వారు లోపలికి అలా అడుగుపెట్టగానే అక్కడ అప్పటికే కూర్చున్న పక్కింటి శారద ఇంకో ఇద్దరు ఆడవాళ్లతో ఏదో గుసగుసలాడుతూ ఉంటుంది.
వచ్చేశారు, వచ్చేసింది సూర్యకాంతం గారి పసిడి గడప కోడలు. నిన్న ఈ ఇంట్లో ఏదో వంట చేసిందంట, దానికి ఆవిడ తెగ మురిసిపోతున్నారు. అవునా, పేదింటమ్మాయి అన్నారు కదూ? పేదింటమ్మాయే, కానీ మాటలు మాత్రం కోటలు దాడుతున్నాయి. ఈరోజు గుడిలో వ్రతం అంట, ఈ అమ్మాయి చేతుల మీదుగా చేస్తారంట. చూద్దాం ఎంత శ్రద్ధగా చేస్తుందో. ఈ కాలం పిల్లలకి వ్రతాలు పూజలు చేయడం ఏం తెలుసు?
ఈ మాటలు కోమలి సూర్యకాంతం ఇద్దరి చెవినా పడ్డాయి. కోమలి ముఖం చిన్నబుచ్చుకుంది. సూర్యకాంతం కోపంగా శారద వైపు చూసింది. కాని ఏమీ అనలేదు.
కోమలే, వాళ్ళనే మాటలు పట్టించుకోబాక, నీ పన్ను నువ్వు చెయ్యి. పంతులు గారికి సామాగ్రి అంత ఇవ్వు. అలాగే అత్తయ్య గారు.
రండి రండి సూర్యకాంతం గారు, రామారావు గారు రండి, ముహూర్తానికి సరిగ్గా వచ్చారు. కూర్చోండమ్మా. అమ్మా, కోడలి పిల్లవి నువ్వేనా? చాలా లక్షణంగా ఉన్నావు తల్లి. ముందుగా పసుపు కుంకుమ ఇవ్వమ్మా, గణపతి పూజ మొదలు పెడదాం.
ఇదిగోండి పంతులు గారు.
కలసం సిద్ధం చేయండి. అమ్మా, స్వామివారికి పెట్టడానికి పట్టు వస్త్రాలు తెచ్చారా?
తెచ్చాను పంతులు గారు, ఇదిగోండి.
చాలా మంచిది. ఇప్పుడు స్వామివారి ప్రతిమని పంచామృతాలతో అభిషేకం చెయ్యాలి. ఆ తర్వాత పసుపుతో అలంకరించాలి. అమ్మా, పసుపు కొమ్ముందా లేక శుద్ధమైన పసుపు తెచ్చావా? కోమలి ఒక్క క్షణం ఆగిపోయింది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవటం మొదలైంది. పళ్ళెంలో అంతా వెతికింది. పసుపు డబ్బా ఉంది, కాని అది రోజూ వంటగదిలో వాడే పసుపు. పంతులుగారు అడిగింది పసుపు కొమ్ము లేదా పూజ కోసం ప్రత్యేకంగా దంచిన శుద్ధమైన పసుపు.
అత్తయ్య, నేను నేను పసుపు కొమ్ము తీసుకురాలేదు, ఇంట్లో వాడే పసుపు డబ్బా తెచ్చాను.
ఆ మాటతో గుడిలో ఒక్కసారిగా నిశ్శబ్దం. శారదమొహంలో వెక్కిలి నవ్వు. సూర్యకాంతం కళ్ళు పెద్దవి చేసి కోడలి వైపు చూసింది.
అయ్యయ్యో, చూశారా, ఇదే నేను చెప్పింది. పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదు, వ్రతం చేయడం తెలియాలి. సత్యనారాయణ స్వామి వ్రతానికి వంట పసుపు వాడతారా? ఎంత అపచారం, ఎంత అపచారం. ఇప్పుడు ముహూర్తం దాటిపోతుంది. చూసావా సూర్యకాంతం, నీ కోడలి శ్రద్ధ, నీ పరువు అంతా పోయింది ఈరోజు.
అయ్యో అమ్మాయి, ఇంత చిన్న పొరపాటు చేసావేమిటమ్మా? వ్రతానికి వంట పసుపు వాడకూడదు. ఇప్పుడెలా? ముహూర్త సమయమేమో మించిపోతుంది. సూర్యకాంతం, ఇప్పుడేం చేద్దాం? అమ్మా కంగారు పడుకో. కోమలి, నువ్వు టెన్షన్ పడుకో. నేను ఇప్పుడే ఇంటికెళ్ళి బండి మీద పసుపు కొమ్ము తెస్తానులే.
ఆగు రాజేషు.
అందరూ సూర్యకాంతం వైపు చూశారు. ఆమె కోపంతో ఊగిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ ఆమె ముఖం ప్రశాంతంగా ఉంది. ఆమె నెమ్మదిగా లేచి నిలబడింది.
శారద, మనిషి అన్న తర్వాత పొరపాటు జరగడం సహజం. పొరపాటు జరిగిందని ఎగతాళి చేయడం రాక్షసత్వం. దాన్ని సరిదిద్దడం మనుషుల లక్షణం.
ఆ తర్వాత ఆమె పంతులుగారి వైపు తిరిగింది.
పంతులు గారు, రాజేష్ ఇంటికి వెళ్ళి రావడానికి కనీసం ఇరవై నిమిషాలైనా పట్టుద్ది. ముహూర్తం దాటిపోద్ది. దయచేసి ఐదు నిమిషాల సమయం ఇవ్వండి. నా కోడలు పొరపాటు చేసింది, నా కోడలే దాన్ని సరిదిద్దుద్ది. నేనా అత్తయ్య? కోమలి, నేను నీకేం చెప్పాను? నీలో శ్రద్ధ ఓపిక ఉన్నాయి. ఆ గుణం ఉంటే ఏదైనా సాధించొచ్చని చెప్పా. ఇప్పుడు కంగారు పడితే శారద లాంటోళ్ళు నవ్వుతారు. ధైర్యంగుండు, ఆలోచించు. పసుపు కొమ్ము ఇప్పుడు మనకు కావాలి. ఏం చేద్దాం?
కోమలి ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. అత్తగారి నమ్మకం ఆమెకు ధైర్యాన్నిచ్చింది. వెంటనే కళ్ళు తెరిచింది.
అత్తయ్య, పంతులు గారు, దయచేసి ఒక్క నిమిషం ఆగండి.
కోమలి గబగబా గుడి వెనక వైపుకు పరిగెత్తింది. అక్కడ పంతులుగారి భార్య తులసికోట దగ్గర ఉంది.
అమ్మగారు, క్షమించాలి, నేను వ్రతానికి పసుపు కొమ్ము తీసుకురావడం మర్చిపోయాను. దయచేసి మీ దగ్గర ఒక్క పసుపు కొమ్ముంటే ఇస్తారా? మా అత్తగారి పరువు నిలబెట్టండి. అయ్యో, నా దగ్గర కూడా నిలవలేదమ్మా, నిన్ననే వాడేశాను. కానీ ఆ కానీ ఆ తులసి కోట దగ్గర చూడమ్మా, రెండు పసుపు మొక్కలున్నాయి. వేర్లో కొమ్ములు బాగా ఊరుంటాయి.
కోమలి వెంటనే తులసికోటకు నమస్కరించి ఆ మొక్క దగ్గర మట్టిని నెమ్మదిగా తవ్వి ఒక చిన్న తాజా పసుపు కొమ్మును బయటకు తీసింది. దాన్ని చీర కొంగుతో శుభ్రం చేసి పరిగెత్తుకుంటూ మండపం దగ్గరికి వచ్చింది.
పంతులు గారు, ఇదిగోండి తాజా పసుపు కొమ్ము.
అందరూ ఆశ్చర్యంగా చూశారు. శారద మొహం మాత్రం పాలిపోయింది. కోమలి అక్కడే ఉన్న చిన్న సన్నెకలు తీసుకొని కొద్దిగా నీళ్లు చల్లి ఆ పసుపు కొమ్ముని గబగబా అరగతీయటం మొదలుపెట్టింది. నిమిషాల్లోనే స్వచ్ఛమైన సుగంధభరితమైన పసుపు ముద్ద తయారైంది.
పంతులు గారు, ఇదిగోండి శుద్ధమైన పసుపు.
ఆహా, అద్భుతం అమ్మాయి! నువ్వు తెచ్చిన వంట పసుపు కంటే, నువ్వు మరిచిపోయిన పసుపు కొమ్ము కంటే ఈ అప్పటికప్పుడు తీసి అరగదీసిన తాజా పసుపైతేనే వెయ్యి రెట్లు శ్రేష్టమైంది. ఇది చాలా పవిత్రమైంది. నువ్వు పొరపాటు చేయలేదు తల్లి. స్వామివారే నీ చేతుల మీదుగా ఈ తాజా పసుపుని అలంకారంగా కోరుకున్నారు. చాలా గొప్ప పని చేశావు. సూర్యకాంతం గారు, మీరు చాలా అదృష్టవంతులండి. మీ కోడలు కాదు, మీ ఇంటి గౌరవాన్ని నిలబెట్టే మహాలక్ష్మి వచ్చింది. చూసావా కాంతం, మన కోమలి తెలివి.
నా నమ్మకాన్ని నిలబెట్టు.
శారద ఇక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక తలదించుకొని జారుకుంది. వ్రతం ఎంతో వైభవంగా ప్రశాంతంగా ముగిసింది. వ్రతం సంపూర్ణమైంది. అమ్మా కోమలి, నువ్వొచ్చి స్వామివారి హారతి తీసుకో. ఆ రోజు మధ్యాహ్నం వ్రతం ముగించుకుని ఇంటికొచ్చిన కాసేపటికే వరండా ముందు ఒక రిక్షా ఆగింది. అందులో నుంచి రంగురంగుల పట్టుచీర కట్టుకుని ఒంటినిండా నగలతో అహంకారం మొహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఒక ఆవిడ దిగింది. ఆమె సూర్యకాంతం గారి చెల్లెలు వరలక్ష్మి.
అక్క, సూర్యకాంతం అక్క, ఇంట్లో ఉన్నావా? ఓ వరలక్ష్మే, ఏంటి కనీసం ఉత్తరం మొక్క కూడా రాయకుండా వచ్చేసావు? అంతా క్షేమేనా? క్షేమమే. నిన్ననే మా కోడలి పుట్టినరోజు పట్నంలో ఘనంగా చేశాం. ఆ వేడుక చూసి మా కళ్ళు ఇంకా తిరుగుతున్నాయి. దారిలో ఉంటే నిన్ను కూడా ఒకసారి చూసిపోదామని వచ్చాను. రామారావు బావగారు లేరా? లేరు, పొలం వైపు వెళ్ళారు. రాజేష్ ఏమో ఆఫీస్కి వెళ్ళాడు.
ఇంతలో కోమలి వంటగదిలో నుంచి నీళ్లు తెచ్చి వరలక్ష్మి ముందు పెట్టింది.
నమస్కారం అత్తయ్య గారు, నీళ్లు తీసుకోండి. నువ్వా కొత్త కోడలివి? పేరేంటి? నా పేరు కోమలి అత్తగారు. కోమల పేరు సన్నగానే ఉంది, మనిషి కూడా అలాగే ఉంది. ఒంటి మీద ఒక్క నగా నట్రలేదు. ఏంటక్కా ఇది? నీ కొడుకు ఇంజనీర్ కదా, వాడికి తెచ్చిన కోడలా ఇది? ఏం ముఖంలో కల్లేదు, ఏదో పేదరాలాగా ఉంది. వరలక్ష్మి, తను మా కోడలు, మర్యాదగా మాట్లాడు. క్షమించండి అత్తగారు, నేను కాస్త కాఫీ కానీ మజ్జిగ కానీ తీసుకురానా? వద్దులేమ్మా, మీ ఇంట్లో కాఫీలు తాగే అలవాటు నాకు లేదు. అయినా ఏంటక్కా ఇది? నేను విన్నది నిజమేనా? రూపాయి కట్నం లేకుండా చేసుకున్నావటగా. నీ అంతటి దానివి ఇంతగా దిగజారిపోయావేంటి? మా ఇంటి కోడలను చూడు, మా వాడికి పెళ్లి టైంలో పది లక్షల నగదు, యాభై తులాల బంగారం, కారు, అబ్బబ్బో ఒక వజ్రాల వడ్డానమే చేయించేశాను. అవునా, చాలా సంతోషం. నీ కోడలు గొప్పింటి అమ్మాయి. గొప్పింటి అమ్మాయి మాత్రమే కాదు, ఆమె పొద్దున్న పది గంటలకి లేస్తుంది. ఇంట్లో కాలు కింద పెట్టదు, పనంతా పని మనిషే చేస్తుంది. ఎప్పుడు చూసినా పట్టు చీరలు, నగలు. నిన్నైతే పుట్టినరోజుకి పదివేలు పెట్టి చీర కొన్నాననుకో, అల్లుడికి పది తులాల గొలుసు. అది హోదా అంటే. నువ్వేంటి ఇట్లా గతిమాల సంబంధం తెచ్చుకున్నావు? ఈ అమ్మాయిని చూస్తేనే తెలుస్తోంది, కనీసం వంటైనా సరిగ్గా వచ్చో రాదో.
కోమలి ఆ మాటలకు ఏడుపాపుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. సూర్యకాంతం ముఖం కోపంతో ఎర్రపడింది.
వరలక్ష్మి, నోరు ముయ్. నువ్వు నా చెల్లెలివి కాబట్టి ఇంతసేపు ఓపిక పట్టాను. ఓహో, నిజం చెప్తే కోపం వచ్చిందా అక్క? నీకెప్పుడు డబ్బంటే పిచ్చి కదా. ఇప్పుడేమైంది? ఈ అమ్మాయి ఏ మాయ చేసింది నిన్ను? నీ కొడుకుని బుట్టలో వేసుకుంది. తను మాయ చేయలేదు, తన మంచితనంతో మమ్మల్ని గెలుచుకుంది. నీ కోడలు పది గంటలకు లేస్తుందేమో, నా కోడలు తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి ఇల్లంతా శుభ్రం చేసి దీపం పెడుతుంది. నీ కోడలు పని మనిషి మీద ఆధారపడుతుందేమో, నా కోడలు ఇంటి పనిని తన బాధ్యతగా చేస్తుంది. నీ కోడలు పదివేల చీర కడుతుందేమో, నా కోడలు ఏ చీర కట్టినా ఆ ఇంటికి లక్ష్మీ కళ తెస్తుంది.
అబ్బో లక్ష్మీకళ, ఉదయాన్నే గుళ్ళో ఏదో వ్రతం చేశారంటగా, పక్కింటి శారద చెప్పింది. వ్రతానికి పసుపు కొమ్ము కూడా తేలద్దట. ఇదేనా నీ కోడలి శ్రద్ధ? నలుగురిలో నీ పరువు తీయలేదా? పరువు తీయలేదు, పది రెట్లు పెంచింది. అవును, పసుపు కొమ్ము మర్చిపోయింది. మనిషి అన్నాక పొరపాటు సహజం. కాని నువ్వో నేనో ఆ శారద అయితే ఏం చేసేవాళ్ళం? కంగారు పడేవాళ్ళం, లేదా వ్రతాన్ని ఆపేసుకునేవాళ్ళం. కాని నా కోడలు భయపడలేదు. అప్పటికప్పుడు గుడి వెనక్కి పరిగెత్తి తులసి కోట దగ్గరున్న పసుపు మొక్క నుంచి తాజా పసుపు కొమ్ము తెచ్చి అరగదీసి పంతులు గారికి ఇచ్చింది. ఆ పంతులు గారు ఏమన్నారో తెలుసా? సూర్యకాంతం గారు, మీ కోడలు పొరపాటు చేయలేదు, స్వామివారే ఈ తాజా పసుపుతో పూజ కోరుకున్నారు, మీ కోడలు మీ ఇంటి గౌరవాన్ని నిలబెట్టిందని అన్నారు.
వరలక్ష్మి మొహం ఆశ్చర్యంతో కుళ్ళుతో చిన్నబోయింది.
డబ్బు, వజ్రాలు, వడ్డానాలు ఎవరైనా కొంటారు వరలక్ష్మి, కాని సమయానికి తగ్గ తెలివిని, సాంప్రదాయం మీద ఉన్న గౌరవాన్ని, కుటుంబం పట్ల శ్రద్ధని కొనలేరు. అవి పుట్టుకతో రావాలి. నా కోడలు పేదింట్లో పుట్టుండొచ్చు, కాని గుణంలో మాత్రం మహారాణి. నా కట్టాంటి కోడలే కావాలి. అర్థమైందా? ఇప్పుడు ప్రసాదం తింటావా, లేక నీ గొప్పింటి కోడల దగ్గరికి వెళ్ళిపోతావా? చాలే అక్క, ఏదో బంధుత్వం అని వస్తే కోడల్ని నెత్తిని పట్టుకొని నన్ను అవమానిస్తావా? పేదవాళ్ళని పోగొట్టడం నీకు కొత్తగా అలవాటైనట్టుంది. నేను వెళ్ళొస్తాను. నీ ఇష్టం, కానీ వెళ్లే ముందు ఒక్క మాట గుర్తుపెట్టుకో. నా కోడలు గురించి ఇంకోసారి తక్కువ చేసి మాట్లాడితే నువ్వు నా చెల్లెలివని కూడా చూడను.
వరలక్ష్మి కోపంగా రిక్షా ఎక్కి వెళ్ళిపోయింది. సూర్యకాంతం గర్వంగా లోపలికి నడిచింది. వంటగదిలో కోమలి ఏడుస్తూ కూర్చుంది.
ఏంటి ఇంకా ఏడుస్తున్నావా? ఆవిడన్న మాటలకు బాధపడుతున్నావా? కాదత్తయ్య గారు, మీరు నా గురించి నా పక్షాన అంత గొప్పగా మాట్లాడినందుకు ఆనందంతో ఏడుస్తున్నాను. నన్ను మీ చెల్లెలి ముందు అంతగా వెనకేసుకొస్తారని నేను ఊహించలేదు. పిచ్చిదాన, నిజాన్ని నిలబెట్టడానికి భయపడకూడదు. నువ్వు ఈ ఇంటి గౌరవమని నేను గుళ్ళో పంతులు గారితో చెప్పలేదు. నా మనస్ఫూర్తిగా నమ్మాను. ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టావు. మీ నమ్మకాన్ని ఎప్పటికీ పోగొట్టుకోనత్తయ్యా. సర్లేలే, లే, లేచి ఆ కన్నీళ్ళు తుడుచుకో
ఆ రాత్రి అందరూ భోజనం చేశాక అందరూ ప్రశాంతంగా హాల్లో కూర్చున్నారు. వరలక్ష్మి వచ్చి వెళ్ళిన విషయం రామారావుకి రాజేష్కి తెలిసింది. అమ్మో, మా పిన్నొచ్చిందంటే మాటల తూటాలు పేలినట్టే. కోమలి, తను నిన్నేమీ అనలేదు కదా? నాకు తెలుసు తన డబ్బు గురించి చాలా గొప్పలు చెప్పుంటుంది.
అన్నారు రాజేష్ గారు. కానీ అత్తయ్య గారు నా తరపు నిలబడి గట్టిగా సమాధానం చెప్పారు. నా గురించి గొప్పగా చెప్పారు.
నిజమా అమ్మా? నువ్వు వరలక్ష్మి పిన్ని నోరు మూయించావా? అద్భుతం అయితే. ఇది నేను అసలు నమ్మలేకపోతున్నాను.
నీకు మీ అమ్మ గురించి తెలీదురా. సూర్యకాంతం ఎప్పుడు న్యాయం వైపే ఉండుద్ది. ఈరోజు తన కోడలు న్యాయంగా ధర్మంగా ఉంది కాబట్టే తన చెల్లెలైనా సరే ఎదిరించింది. నాకైతే చాలా గర్వంగా ఉంది కాంతం.
ఏవండి, నేను మారలేదు. నేనెప్పుడూ మంచి గుణానికే విలువిస్తాను. కోమలిలో ఆ గుణం పుష్కలంగా ఉంది. ఈరోజు గుడిలో, ఇప్పుడు ఇంట్లో రెండుసార్లు అది నిరూపించుకుంది.
సూర్యకాంతం లోపలికి వెళ్ళి తన పెళ్లినాటి పాత పెట్టెలో నుంచి ఒక చిన్న డబ్బా తెస్తుంది.
కోమలి, ఇట్లారా.
ఆమె ఆ డబ్బా తెరిచి అందులో నుంచి రెండు బరువైన పాతకాలపు వెండి మెట్టెల్ని తీసింది.
ఇవి నా అత్తగారు నాకు పెట్టారు. మా ఇంటి కోడలికి దక్కాల్సినవి ఇవి. ఈరోజు నువ్వు మా ఇంటి పరువుని, సాంప్రదాయాన్ని నిలబెట్టావు. నా నమ్మకాన్ని గెలుచుకున్నావు. ఈ మెట్టెలు పెట్టుకోవడానికి నీకు అన్ని అర్హతలున్నాయి. అత్తయ్యగారు, ఇవి నేను నిన్నటి వరకు నువ్వు పేదింటి అమ్మాయివి కావచ్చు, కానీ ఈ రోజు నుండి నువ్వు మా ఇంటికి పెద్ద కోడలివి. ఈ ఇంటి బాధ్యత నీదే, సరేనా? అలాగే అత్తయ్యగారు.
అమ్మో, సీన్ మొత్తం మారిపోయింది. ఇక నాకు ఈ ఇంట్లో విలువ తగ్గినట్టే. అత్తాకోడళ్ళిద్దరూ ఒక్కటైపోయారు. అది శుభసూచకమేరా, ఇంట్లో అత్తాకోడళ్ళు ఇలాగే ఉండాలి. ఆ మాటలతో ఆ ఇల్లంతా ఆనందంతో నిండిపోయింది. కోమలి తన మంచి గుణంతో, శ్రద్ధతో పేదింటి అమ్మాయి అన్న పేరుని చెరిపేసి ఆ ఇంటికి పెద్ద కోడలిగా, మహాలక్ష్మిగా గౌరవం పొందింది. చెల్లెలు వరలక్ష్మిని ఇంట్లో నుంచి పంపించేయటం, కోడల్ని పొగట్టం, ఇదంతా పేదింటి అమ్మాయి అయిన కోమలిని నమ్మించి తర్వాత మోసం చేయటానికా? మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.